ఆపరేషన్ సింధూర్. సో మన దేశం అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత. అయితే చాలా మంది కూడా మన దేశంలో ఉంటూ వేరే దేశాలకు అనుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా పిచ్చి కుక్కల్లాగా అరుస్తే కఠిన చర్యలు తీసుకుంటామని. సో మరి ఆయన వ్యాఖ్యలు మీరు సపోర్ట్ చేస్తారా?
ఒకటి, నేను దేశ వీర జవాన్లకు పాదాభివందనం. ఈ క్రెడిట్ మొత్తం ఓన్లీ జవాన్లకే సొంతం, ఏ రాజకీయ నాయకునికి సొంతం కానే కాదు. ఏ రాజకీయ నాయకుడు ప్రాణాలకు తెగించి అవతలకి బార్డర్ దాటిపోయి ఆడ 9 శిబిరాలని లేపేసి రాలేదు. అర్థమైందా? ఆపరేషన్ సింధూర్ అంటే వీర తిలకం. అర్థమైందా? ఊర్లల్లో పొట్టేల్ని నీళ్లు దాపి ఇట్లా కుంకుమ దిద్ది బలిస్తాం చూడు, మంచి జరగనికే అట్లా జరిగింది. అర్థమవుతుందా? ఇంకోటి, ఏ రాజకీయ నాయకుడు దీన్ని వాడుకోవాలని చూడొద్దు. ఇంకోటి చెప్తున్నా, ధర్మం కోసం కాపాడుతాం అది ఇది అని అంటారు చూడు, వాళ్ళని ఎప్పటికీ నమ్మకండి. ఎందుకంటే మన ధర్మాన్ని టచ్ చేయడానికే ఎవ్వని వల్ల కాలేదు. ఒకప్పుడు వేరే దేశాల నుంచి కూడా ఈ దేశం మీదకి అటాక్ చేయడానికి వస్తే మన ధర్మాన్ని ఏలుపెట్టడానికి కూడా ఎవ్వని వల్ల కాలే. ఎంతమంది సైన్యాలను వేసుకొని వచ్చిండ్రు, ప్రపంచాన్ని జయం చేసుకొని ఈడు దాకొచ్చి మనల్ని లోపరుచుకుందామని అనుకున్నారు కానీ కాలేదు. ఇంకోటి, హిందుత్వం అనేది చాలా శక్తివంతమైంది, దీన్ని టచ్ చేయడానికి ఎవ్వరి వల్ల కాదు. ఇంకోటి, హిందుత్వాన్ని కాపాడుతామంటారు చూడు, అది పచ్చి అబద్ధం, ఎవ్వరు మన హిందుత్వాన్ని టచ్ చేయలేరు. ఇంకోటి, పవన్ కళ్యాణ్ సార్కి ఒక మాట చెప్తున్నా, సార్ మీరు మీ పరిపాలన జబర్దస్త్ ఉన్నది, కాకపోతే మీ నియోజకవర్గంలో కూడా దళితుల మీద ప్రాబ్లమ్స్ అయినాయి. ఇంకోటి, మొన్న ఇది సింహాచలంలో గోడ కూలి కొంతమంది భక్తులు హిందువులు చనిపోయినరు. మీరు హిందుత్వం గురించి పోరాడుతున్నారు, మీరు వాళ్ళకు ఎంతో కొంత సాయం చేయాలి. ఎంతో కొంత అంటే 50,000 60,000 కాదు, మొన్న ఒక్కొక్క ఫ్యామిలీకి 10 లక్షలు ఇవ్వగలరా అని కోరుతున్నా. ఇది పక్కన పెట్టండి. దేశంలో ఇప్పుడు చెప్తున్నా, నిన్న పోయి ఆపరేషన్ సింధూర్లా ఇద్దరు లేడీస్ పాల్గొన్నారు. ఏంటంటే అవతల దేశంలో పోయి అటాక్ చేసి వచ్చిండ్రా, అందుట్లో ఒకరు ముస్లిం. ముస్లిమ్స్ అందరూ ప్రతి ఒక్క కులస్తులు, ముస్లిం, క్రైస్తవులు, హిందువులు కలిసికట్టుగా అన్నదమ్ముల్లాగా జీవించేదే ఈ భారతదేశంలో. ప్రతి ఒక్కరు కొట్టుకోరు, తిట్టుకోరు, మంచిగా ఉంటారు. మనం అందరం బాయ్ బాయ్ అని మనం ఒక్కటే లెక్క మీద ఉంటేనే అవతలకెళ్ళి ఎవ్వడు మన దేశం మీదకి రాడు. మనం కొట్టుకుంటేనే ప్రతి ఒక్కరికి అవతలకి సందాయి వాడు మన మీదకి వస్తాడు. అర్థమవుతున్నదా? ఇప్పటికైనా ప్రతి ఒక్కరు మారినరు. ప్రతి ఒక్క పార్టీ నుంచి వెళ్ళి సపోర్ట్ చేసింది చూడు, నాకు ఇది బాగా నచ్చింది. అసదుద్దీన్ ఓవైసీ కూడా భారత్ మాతాకి జై ఎప్పుడు అనలేడు, భారత్కి జై అని అన్నాడు చూడు నిన్న, నాకు అది బాగా నచ్చింది. ఆయన ఒక్కటే కాదు, రేవంత్ రెడ్డి సార్ సపోర్ట్ చేసిండ్రు, రాహుల్ గాంధీ సార్ సపోర్ట్ చేసిండ్రు, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిండ్రు. ఇంకోటి, మోదీ సార్కి శిరస్సు వంచి వందనాలు. ఎందుకంటే సార్ భద్రత విషయంలో కానీ మన దేశం మీదకి చీమ కూడా కరవన్నట్టు చూస్తాడు. అలాంటిది మొన్న ఏదో ప్లాన్ ప్రకారంగా మన దేశం మీదకి వచ్చిండ్రు. నాకు ఇది మాత్రం బాగా నచ్చలేదు. కాకపోతే.